హలో అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో చేప జన ఫ్రై చేశాను. ఈ యొక్క ఫ్రై అనేది ఈ విధంగా చేసుకుంటే చాలా చాలా రుచిగా ఉంటుంది, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఈ ఫ్రైని నేను ఎలా చేశాను మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా దీన్ని శుభ్రం చేసుకుని 1కి 4 సార్లు కడిగి చక్కగా దీన్ని ఉడికించుకుందాము. ఉప్పు పసుపు అనేది ఈ జనలో వేసి కాస్త వాటర్ తీసుకుని ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఒక 5 నుంచి 6 నిమిషాలు ఈ జన అనేది ఉడకపెట్టండి. ఎందుకంటే దీనిలో నుంచి వాటర్ రాదు కాబట్టి మనం కాస్త వాటర్ తీసుకుని ఉడకపెట్టాలన్నమాట. 5-6 నిమిషాల్లోనే జనంతా ఉడికిపోయి దగ్గరకు వచ్చేస్తుంది. ఎక్కువ టైం అయితే తీసుకోదు. ఒక్కసారి అది అడుగంటకుండా చక్కగా జన కూడా ఒక్కసారి అలా చూసుకుని ఉడికించుకోండి. ఇది ఉడుకుతూ ఉండగానే దీనిలోనికి మనం చక్కగా కాస్త పచ్చిమిర్చి, లేత కరివేపాకు, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది రెడీ చేసుకోండి, సరిపోతుంది. ఇది ఉడుకుతూ ఉండగానే ఉడికిపోయింది కదా, చక్కగా అలా ఉడికిన దాన్ని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు దీన్ని తాలింపు తీసుకుందాము. చక్కగా దగ్గర పడేలాగా ఫ్రై చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. స్టవ్ మీద కళాయించి కాస్త ఆయిల్ అనేది ఒక 2-3 స్పూన్లు తీసుకోండి. లేత కరివేపాకు, 2 పచ్చిమిర్చి ముక్కలు తీసుకోండి. ఒక స్పూనుకు నిండుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకోండి. ఇదంతా కూడా చక్కగా ఎర్రగా వేయించండి. ఇది వేగుతూ ఉండగానే మనం ఉడికించి పక్కనుంచిన జన అనేది ఈ తాలింపులో తీసేసుకుని బాగా దగ్గర పడేంత వరకు కూడా ఒక 10 నిమిషాలైనా సరే ఫ్లేమ్ని మీడియంలో ఉంచి వేయించండి. అప్పుడే దీనిలో నుంచి వచ్చే స్మెల్ అంతా కూడా పోయి ఈ ఫ్రై అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఈ జనని పులుసు కర్రీలో కూడా వేస్తారు, ఇలా ఫ్రై కూడా చేసుకుంటారు. కానీ ఫ్రై అనేది చాలామంది ఇష్టంగా తింటారనమాట. దీనికి కాస్త పసుపు, నేను ముందుగా ఉడికేటప్పుడు వేసాను కదా, కారం సాల్ట్ అనేది వేగేటప్పుడు తీసుకోండి. ఇలా ఉప్పు కారాలు అనేవి వేగేటప్పుడు తీసుకుని చక్కగా నిదానంగా వేయిస్తే చక్కగా బాగా ఫ్రై అవుతుంది అనమాట. ఫ్లేమ్ను మాత్రం మీడియంలోనే ఉంచండి. ఉంచి 10 నుంచి 15 నిమిషాలు నిదానంగా అలా వేయిస్తూనే ఉండండి. పూర్తయిపోయింది మన ఫ్రై అనేది. దీన్ని సర్వ్ చేసుకుని చక్కగా స్పూన్లతో తినేయటమేనమాట. రైస్లో కూడా తినొచ్చు, విడిగా స్పూన్తో పెట్టుకుని తినేయచ్చు అనమాట, స్నాక్స్ లాగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఇంట్లో ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మన అముదాస్ కిచెన్లో మాత్రం మీరు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. అలానే మన అముదాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దు.